కాకినాడ ట్రెజరీ ఎంప్లాయీస్ కాలనీలో శ్రీ విజయ దుర్గ అమ్మవారు శాకంబరిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆషాడ మాసం తొలి ఏకాదశి బుధవారం కావడంతో కాకినాడ ట్రెజరీ ఎంప్లాయీస్ కాలనీలో శ్రీ విజయ దుర్గ ఆలయంలో శాకంబరి అలంకరణతో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. విభిన్న రకాల కూరగాయలతో అమ్మవారిని అత్యంత ఆకర్షణీయంగా అలంకరించారు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం శ్రీ విజయదుర్గ అమ్మవారిని ఇలా అలంకరించడం ఆనవాయితీగా వస్తున్నట్లు ఆలయ వ్యవస్థాపకులు అప్పల శేషాద్రి పేర్కొన్నారు. ఆషాఢ మాసం తొలి ఏకాదశి పురస్కరించుకుని ఉదయం నుంచి అమ్మవారిని వేలాది మంది భక్తులు దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో గాలి శివయ్య, నక్కా శ్రీహరి, కోకా సత్యబాబు, బసవ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
శుద్ధాచమనం సమర్పయామి. అనంతరం శుద్ధాచమనం సమర్పయామి.
ఓం శ్రీ గణాధిపతియే నమః. అమ్మల కన్నమ్మ, ముగ్గురమ్మల మూడొకటమ్మ దుర్గమ్మ. ఇక్కడ కాకినాడలో ట్రెజరీ కాలనీ వేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ వారు శ్రీ విజయదుర్గమ్మ వారి అవతారంలో అవతరించారు. ఇక్కడ ఈరోజు తొలి ఏకాదశి రూపంలో అమ్మవారు శాకాంబరి అలంకరణతో శాకాంబరిగా అవతారం ఇస్తున్నారు. ఈ యొక్క శాకాంబరి అమ్మవారితో పాటు ఈమెకి శతాక్షి అని కూడా పేరు ఉంటుంది. ఎందుకంటే ఒకనొక టైంలో అందరికీ కరువు ప్రాంతంగా అయిపోయినప్పుడు అమ్మవారు అందరూ కోరుకోగా మన ఫలవృక్షాలు, వృక్ష సంపద ఇవన్నీ కూడా పెరగాలని, అందరూ సమీక్షగా ఉండాలని అందరూ కోరుకోగా అప్పుడు అమ్మవారు అనుగ్రహించి ఈ శాకాంబరి అవతారం జరిగింది. ఈ యొక్క అవతారం తీసి అందరూ కూడా ఆశీర్వదించి అమ్మవారు ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క అవతారంలో అమ్మవారు ఏంటంటే శ్రీ విజయదుర్గ అమ్మవారు ఎవరికైతే ఏవైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగించే మహాతల్లి మా కనకదుర్గమ్మ, శ్రీ విజయదుర్గమ్మ అమ్మవారి ఆలయం. ఇక ఈ యొక్క ఆలయానికి అందరు భక్తులు వచ్చి ఆమె ఆశీర్వాదం తీసుకుంటే వారికి ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో అన్ని గ్రామాలు తులతూగుతాయని ఈ సమక్షంలో అందరికీ కూడా కోరుకుంటున్నాను. కావున యాభై భక్తులు వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకుంటున్నాను.